Palnadu జిల్లా అమరావతి మండలం లేమల్లె దగ్గర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. వైసీపీ నాయకులపై టీడీపీ నాయకులు దాడికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. అమరావతి ముంపు ప్రాంతం ఎండ్రాయికి రైతుల పరామర్శకి మాజీ ఎమ్మెల్యే వస్తున్నాడన్న సమాచారంతో లేమల్లె వద్ద కర్రలు, బడితలతో టీడీపీ కార్యకర్తలు హల్చల్ చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు భారీగా మోహరించారు. palnadu జిల్లా అమరావతి మండలం లేమల్లె దగ్గర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. వైసీపీ నాయకులపై టీడీపీ నాయకులకు దాడికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. Sambasivarao.
Palnadu జిల్లా లేమల్లె గ్రామంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అక్కడ అమరావతి మండలం లేమల్లెలో అక్కడ వైసీపీ నాయకుల మీద అక్కడ దాడికి యత్నించారు టీడీపీ నాయకులు. అయితే అడ్డుకు పోలీసులు కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. అమరావతిలో ముంపు ప్రాంతాల్లో పర్యటించడానికి అదే మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు అక్కడికి చేరుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో రైతుల్ని పరామర్శించేందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు పూర్తిగా కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితి. అయితే గతంలో ఇటువంటి మీరు గతంలో ఇక్కడ ఇసుక దందా నడిచింది. ఇసుక దందా నడిచి పూర్తిగా కూడా అక్కడ ఈ రోజు మునిగిపోవడానికి ప్రధాన కారణం వైసీపీ నాయకులు అయ్యారు. అక్కడ ఉన్నటువంటి ఇసుక దందా చేయటం, అక్కడ పూర్తిగా ఆ గుంతలమయం చేయటం వల్ల ఈ పరిస్థితి నెలకొంది. అటువంటిది మీరు ఎట్లా పరామర్శిస్తారని చెప్పి చెప్తాను. ఒక పక్క ప్రభుత్వం ఆదుకోవాల్సిన పరిస్థితులు ఆదుకుంటా ఉంది. ఒక ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ ప్రభుత్వం ఆ సహాయక చర్యలు చేపట్టింది. అందరినీ కూడా ఎవరైతే ఈ వరదల్లో నష్టపోయారో వాళ్ళందరికీ కూడా ప్రతి విషయంలోనూ ప్రభుత్వం అండగా ఉంటుంది. అటువంటి టైంలో ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్ రాజకీయం చేయడానికే ఇటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారని చెప్పేసి కూడా టీడీపీ నాయకులు అయితే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే గతంలో కూడా వైసీపీకి సంబంధించిన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒకసారిగా ఈ నంబూరు శంకర్రావు తనయుడు టీడీపీ నాయకుల ఇళ్లపై దాడి చేశారు. ఈ నేపథ్యంలోనే ఆ తర్వాత ఎన్నికల తర్వాత మొదటిసారి నంబూరు శంకర్రావు నియోజకవర్గానికి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఒకసారిగా టీడీపీ నాయకులు ఆ గతంలో జరిగినటువంటి పరిణామాలని దృష్టిలో పెట్టుకొని మీరు మీరు రావద్దంటూ కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితి. ఒకసారిగా అడ్డుకోవడంతో కూడా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఒకసారిగా టీడీపీ నాయకులకి వైసీపీ నాయకులకి మధ్య కాస్త యుద్ధ వాతావరణమే నెలకొందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే పోలీసులు అక్కడ గొడవను సద్దుమణిగించి అక్కడ నుంచి మన నంబూరి శంకర్రావుని అక్కడ నుంచి పంపించే ప్రయత్నం అయితే చేశారు.
Right, thank you Sambasivarao.